పూల మొక్కల్ని, ఇండోర్ ప్లాంట్స్ని, కూరగాయ మొక్కల్ని మనం పెంచడానికి తెగ కష్టపడాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లోనే, మన ఇంటి చుట్టుపక్కలే ఎన్నో రకాల ఔషధ గుణాలున్న ఇంగ్రీడియంట్స్ అనేవి ఉండడం జరుగుతాయి. వాటిని ఒక్కసారి గుర్తించండి. అవి వేస్ట్ కదా అనేసి వదిలేయకండి. సో అది వేస్ట్, మనకి యూజ్ అవ్వదు కదా అనేసి మీరు దాన్ని డస్ట్బిన్స్లో అలా వేసేస్తున్నట్లయితే పూల మొక్కల్ని పెంచడం అనేది కష్టమైపోతుంది. పూల మొక్కలు ఈజీగా గ్రోత్ అవ్వాలి, అందమైన చిగుర్లు అనేవి ఇన్స్టెంట్గా వన్ డేలోనే మనకి స్టార్ట్ అయిపోవాలి అంటే మన వాడుకునే కిచెన్ వేస్టేజెస్ కానివ్వండి, ఫ్రూట్ వేస్టేజెస్ కానివ్వండి, అదేవిధంగా మన చుట్టుపక్కల ఉండే పెద్ద పెద్ద చెట్లు, వాటితోనే న్యూట్రిషన్స్ అనేవి మన పూల మొక్కలకి అందించవచ్చు. సో ఈ న్యూట్రిషన్స్ని మనం ఏ టైప్ ఆఫ్ ఇంగ్రీడియంట్స్లో మిస్ అవుతున్నాము అనేది ఈరోజు వీడియోలో టాపిక్. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో మనం లేట్ చేయకుండా ప్రాసెస్ చూసుకుందాము. దానికన్నా ముందు మీరు వీడియోని లైక్ చేయండి అండ్ వీడియోని చూస్తున్నప్పుడు స్కిప్ చేయొద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈజీగా మొక్కల్ని ఆర్గానిక్ పద్ధతిలో పైసా ఖర్చు లేకుండా రెగ్యులర్ ఫ్లవరింగ్ కోసం మీరు తప్పనిసరిగా మన ఛానల్ని సపోర్ట్ చేయాల్సిందే. సో ఇంత ఈజీ వేలో ఎవ్వరు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండరు, సరేనా? సో మొక్కలు ఇష్టంగా గ్రో చేసుకునే వాళ్ళు, గార్డెనింగ్ ఎక్కువ స్ప్రెడ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆ ఇంగ్రీడియంట్ ఏంది, ఆ బేసిక్ దాన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దాని తర్వాత మన మొక్కలకి ఎలా అందించాలి, దానివల్ల ఫ్లేవరింగ్ ఎలా వస్తుంది అనేది టోటల్ చూసేసుకుందాం. కషాయం అండి. మునగాకు అందరికీ తెలుసు. అందరి ఇళ్ళ దగ్గర ఏదో ఒక వీధిలో ఒక్క ఇంట్లో అయినా కానివ్వండి మునగ చెట్టు అనేది అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. సో మునగ చెట్టు అంత భారీ చెట్టు, దానివల్ల యూజ్ ఏముంది? మునక్కాయలు వస్తాయి, కర్రీ ప్రిపేర్ చేస్తాము. అదేవిధంగా మునగాకుతో మనము ఏదో ఒక ఫ్రై అనేది ట్రై చేస్తాము, అంతే. మన మొక్కలకి యూజ్ ఏంటి దీనివల్ల అనేసి వదిలేస్తూ ఉంటారు. అది చాలా పెద్ద మిస్టేక్ అండి. ఇందులో హ్యూమన్స్కి ఎలాగైతే మిగతా ఇంగ్రీడియంట్స్ పోషకాలు అనేవి పుష్కలంగా అందించడం జరుగుతున్నాయో, వీటి వల్ల వచ్చే వేస్టేజెస్ అండ్ డైరెక్ట్గా ఇలా హెల్దీగా ప్రిపేర్ చేసిన ఆకులతో ఫెర్టిలైజర్స్ అనేవి మన మొక్కలకి అంతే పోషకాల్ని అందించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈ మునగాకులో మూడు వందల రకాల ఔషధ గుణాలు అనేవి ఉంటాయండి. మనం లెక్క పెట్టేసుకుంటా పోతే ఎన్నో రకాలు, మనం చెప్పుకోలేనన్ని న్యూట్రిషన్స్ అనేవి ఇందులో ఉండడం జరుగుతాయి. మన మొక్కలకి కూడా న్యూట్రిషన్స్ అనేవి చాలా అవసరం. సో ఇప్పుడు ఇది దీన్ని ఎలా ప్రిపేర్ చేశాను అనేది చెప్తాను. జస్ట్ ఒక గుప్పెడు ఆకండి.
ఆకు మొత్తం కూడా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత ఈ ఆకులో ఎటువంటి పురుగులు ఉండకూడదు, అంత నీట్నెస్ అనేది ఉండాలి. ఇలా ఒక గుప్పెడు తీసేసుకొని దాన్ని రెండు లీటర్ల నార్మల్ వాటర్లో యాడ్ చేసి వన్ అండ్ హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాయిల్ చేశాను. అంటే హాఫ్ లీటర్ అనేది మన మునగాకులో ఉన్న న్యూట్రిషన్స్ పోషకాలన్నీ కూడా వాటర్లో దిగిపోతాయి ఈ హాఫ్ లీటర్ మనం బాయిల్ చేసేసుకుంటే. తర్వాత దీన్ని మొత్తాన్ని కూడా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఆకుని ఒక్కసారి కానివ్వండి, రెండు సార్లు కానివ్వండి, ఇలా పిండండి, సరేనా? సో ఇలా పిండేసి వీటి వేస్టేజెస్ మొత్తాన్ని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలాగా కొద్దో గొప్ప ఉన్నా కానివ్వండి పర్వాలేదు, ఫుల్లీ ఆర్గానిక్ కాబట్టి ఎటువంటి హాని జరగదు దీనివల్ల మన మొక్కలకి. సో దీని యొక్క కలర్ అనేది ఇలా ఉండిద్దండి, చూపిస్తాను. ఈ వేస్టేజెస్ ఏం చేస్తాను అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదిగోండి, వాటర్ అనేది రెడీ అయిపోయింది. ఇది త్రీ హండ్రెడ్కి పైగా ఔషధ గుణాలు ప్లస్ మొక్క ఎదగడానికి, మొగ్గ చిగుళ్ళు అంది అందిపుచ్చుకోవడానికి, స్టెమ్స్ ఎక్కువగా రావడానికి, మొగ్గలు అనేవి రెడీ అవ్వడానికి. మన మొక్కలు పెరుగుతున్నాయి అంటే వాటికి రిలేటెడ్ బేసిక్స్ ఇవేనండి. ఇవి రావడానికి మనం ఎన్నో రకాల ఫెర్టిలైజర్స్ ఇస్తాము. దానికి మీరు బయట వెళ్ళాల్సిన అవసరం లేదు. మన చుట్టుపక్కల ఉన్న వాటిని గుర్తించండి, గుర్తించి వాటితో ప్రిపేర్ అనేది చేయండి. సో మీకు అర్థం కాదు ఏ ఏమేం వాటిలో ఏమేం పోషక గుణాలు ఉన్నాయి, ఈ ఇంగ్రీడియంట్ వాడొచ్చా లేదా అనేది. సో అలాంటి వాళ్ళ కోసమే మన ఛానల్ అనేది అందుబాటులో ఉంది, సరేనా? సో మన ఛానల్ని విజిట్ చేసి మీరు పూర్తిగా వాష్ చేయండి, మీకు అర్థమైపోతుంది. సో ఇప్పుడు ఈ వాటర్ని నార్మల్ వాటర్ అండి, ఈ నార్మల్ వాటర్లో ఈ నీళ్ళు మొత్తాన్ని కూడా కలిపేస్తున్నాను. నార్మల్ వాటర్ ఎంత తీసేసుకున్నాం మనము అంటే పది లీటర్లు తీసుకున్నాను. మీరు పదిహేను లీటర్లు అయినా కానివ్వండి తీసుకోవచ్చు. ఇందులో ఇంకొంచెం వేస్టేజ్ వచ్చింది, దీన్ని పక్కన పెడదాము. పది నుంచి పదిహేను లేదా ఇరవై లీటర్ల వాటర్ వరకు కలుపుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. హెవీగా ఫీడ్ చేస్తాను కాబట్టి నేను పది లీటర్ల వాటర్ మాత్రమే తీసుకున్నాను. హెవీ ఫీడ్నెస్ వల్ల మన మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇది ఫుల్లీ ఆర్గానిక్ కాబట్టి. కాకపోతే ఈ హెవీ ఫీడ్నెస్లో మనం వాటర్ క్వాంటిటీ ఎంత ఇస్తున్నాము అంతే, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం టోటల్గా ఈ ఒక్క డబ్బా వచ్చేసి ఒక్క ప్లాంట్కి ఇచ్చామనుకోండి, మనము మిగతా ఫెర్టిలైజర్స్ అనేవి కొంచెం టైం తీసుకొని ఇవ్వాలి. లేదు ఈ కొద్దిపాటి మిశ్రమం మాత్రమే, ఈ వాటర్ మాత్రమే ఇచ్చాము అంటే మన మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. టూ డేస్కి త్రీ డేస్కి మళ్ళీ మనం ఫెర్టిలైజర్స్ అనేవి కంటిన్యూ చేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ ఇది చాలా మంచి కషాయం, త్రీ హండ్రెడ్ అబోవ్ ఔషధ గుణాలు అనేవి ఉన్నాయి కాబట్టి దీన్ని జస్ట్ నెలలో రెండు సార్లు మాత్రమే యూజ్ చేయండి, సరేనా? ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయిన వాటిని మీరు ఫర్మెంటేట్ చేయాల్సిన అవసరం లేదు. ఇది పూర్తిగా కషాయం రూపంలో ఇస్తున్నాము. కషాయాలంటే తెలుసు కదా మనకి, ఎలాగైతే హెల్త్ వైజ్గా కషాయాలు తీసుకుంటే ఎంత యాక్టివ్నెస్ అనేది ఉండడం జరుగుతుందో అదేవిధంగా మన మొక్కల్లో కూడా అంత యాక్టివ్నెస్ అనేది వస్తుందండి. సో ఇంత టైప్ ఆఫ్ మొక్క ఎదగడానికి వర్క్ అవుతుంది. సో కాబట్టి మిస్ కాకండి. ఇప్పుడు ఈ వాటర్ని మన మొక్కలకి అందించేద్దాము రండి. ఎనీ ప్లాంట్కి ఇవ్వచ్చండి. మనం ఇక్కడ మందారం మొక్కలు చూపిస్తున్నాం అనే కాదు, గులాబీ మొక్కలు ఉన్నాయి వాటికి ఇవ్వచ్చు. అదేవిధంగా ఇండోర్ ప్లాంట్స్, పుదీనా మొక్కలు, మనం ఇష్టంగా పెంచుకునే ఏ ప్లాంట్స్కి అయినా కానివ్వండి ఇవ్వచ్చు. దీనివల్ల డిసీజెస్ అనేవి మన మొక్కల దరిదాపుల్లోకి కూడా చేరవు. ఇలా నేను రెండు పెద్ద మొక్కలకి ఇచ్చేసాను. అండ్ ఇక్కడున్న ఎగ్జోరా ప్లాంట్కి కూడా ఇస్తున్నాను. మీరు ఎగ్జోరా ప్లాంట్ అనేది చూడొచ్చు, ఎంత బుషినెస్ అనేది రెడీ అయ్యింది. ఇదంతా కూడా న్యూ న్యూ లీవ్స్ అనేవి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ నుంచి మనకి ఫ్లవరింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ గుడ్డ గరగరాకు. నేను మీకు అన్ని ప్లాంట్స్కి ఇవ్వచ్చు అనేసి చూపించడానికి అన్ని ప్లాంట్స్ దగ్గర ఈ వాటరింగ్ అనేది చేస్తున్నానండి. ఇదిగోండి పుదీనా కొద్ది పర్సంటేజ్లో చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా మనకి కొత్త లీవ్స్. ఇదిగోండి మనం కాడలతో వేసేసుకున్నది భృంగరాజ్ ఎంత అద్భుతంగా వస్తుంది. గోంగూర చెట్టు, మన గులాబీ చెట్టు. ఇలా నేను అన్ని మొక్కలకి ఇచ్చేసి మీతో కలుస్తాను. అండ్ ఆ వేస్టేజెస్ ఎలా ఇస్తాను అనేది కూడా చూపిస్తాను. ఇక్కడ మీరు కుండీ భాగం చూస్తున్నారు కదా, వాటరింగ్ చేశాను, ఈ వాటరే వేయడం జరిగింది. అండ్ టోటల్గా పీల్ చేసుకుంది. ఇదిగోండి వేస్టేజెస్. ఏ మొక్కకైతే వేస్టేజెస్ అవసరం ఉన్నాయో ఆ మొక్కకి ఇవ్వండి. మనం ఈ మొక్కకి చాలా అవసరం ఈ వేస్టేజెస్ అనేది, అందుకనేసి నేను ఇవ్వడం జరుగుతుంది. ఇలా జస్ట్ పైనే పెట్టేసేయండి, మీకు దోమలు కానీ చీమలు కానీ ఏమీ రావు. ఇలానే పెట్టేసాను. ఇది కంపోస్ట్ త్వరగా ఫాస్ట్గా అయితే రెడీ అయిపోతుంది.
సో ఇలాగా వాటరింగ్ ప్రాసెస్ అండ్ మన చుట్టూ ఉన్న వేస్టేజెస్ మొత్తాన్ని కూడా గమనించి వాటిని ఫెర్టిలైజర్ రూపంలో ఎలా ఇవ్వాలి అనేది టోటల్గా అర్థం చేసుకోండి. మన మొక్కలకి ఎలా యూటిలైజ్ అవుతాయి అనేది తెలుసుకోండి. మన మొక్కలకి అందించండి. మొక్కలు అనేవి ఎంతో హెల్దీ స్టార్ట్ని పుంజుకుంటాయి. అలా అనేసి వేస్టేజెస్ పురుగులు పట్టినవి, అదేవిధంగా కుళ్ళిపోయినవి, అటువంటి వేస్టేజెస్ మన మొక్కలకి యూజ్ అవ్వవు, సరేనా? దానివల్ల నష్టపోవడమే తప్ప యూజ్ అనేది జరగదు. కాబట్టి మొత్తం చూడండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇటువంటి ఫ్లేవర్స్ మొక్కకి వచ్చిన వెంటనే, ఇలా అయిపోయిన వెంటనే తీసేసేయండి. మీకు యూజ్ అనిపిస్తే తీసుకోండి, ఫ్లేవర్గా ఉన్నప్పుడే, లేదు అనుకున్నప్పుడు ఈ టైప్లో ఉన్నప్పుడు వీటి మొత్తాన్ని తీసేయండి. తర్వాత స్టెమ్ కటింగ్స్ అనేవి కొంచెం కొంచెం చేయండి. లీవ్స్ ఎక్కువ ముదిరిన లీవ్స్ అనేవి ఉంచొద్దు. అది గులాబీ మొక్కలు అయినా కానివ్వండి, మందారం మొక్కలు అయినా కానివ్వండి, లీవ్స్ని కట్ చేస్తూ ఉండండి. మనం ఎంత కటింగ్ ప్రాసెస్ చేసుకుంటామో అంత బెనిఫిట్ అనేది మన మొక్కలకి, మన మొక్కల నుంచి మనం తీసుకోగలుగుతాము. సో ఇలా చేసుకోవడం వల్ల ఇదిగోండి న్యూ బ్రాంచ్ స్టార్ట్ అయ్యి మొగ్గలు అనేవి స్టార్ట్ అయ్యి ఇక్కడ నుంచి మనం కట్ చేసుకున్నాము. ఇక్కడ నుంచి న్యూ బ్రాంచ్, ఇదిగోండి న్యూ బ్రాంచ్ స్టార్ట్ అయ్యి మొగ్గలు అనేవి ఎంత హెల్తీగా వచ్చున్నాయి. అదేవిధంగా ఫ్లేవరింగ్ అనేది కూడా రావడం జరిగింది. చూసారు కదా. సో ఇలాంటి సింపుల్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వల్ల hundred to hundred percent growth అనేది ఉండడం జరుగుతుంది. సో అదేవిధంగా కొన్ని ఫ్లేవర్స్ ఉన్నాయి, ఆ ఫ్లేవర్స్ని కూడా మనం చూసుకుందాం. పింక్ గులాబీలు చూడండి ఎంత గుత్తులు గుత్తులుగా వచ్చున్నాయో. అండ్ ఇక్కడ చూడొచ్చు మీరు. అండ్ దీని బ్యాక్ సైడు అండ్ ఇక్కడ సో మొగ్గలు ఇవన్నీ మళ్ళీ టుమారోకి రెడీ అయిపోతున్నాయి. ఇవన్నీ కూడా ఇదిగోండి ఇక్కడ నుంచి కూడా మీరు ఒక లుక్ వేసేయచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్, వీటి మొగ్గలు చూడొచ్చు మీరు. అండ్ డబల్ ఫ్లవర్ మందారం, ఇవన్నీ కూడా మొగ్గలు మళ్ళీ టుమారోకి వచ్చే మొగ్గలు. అటు సైడ్ ఉన్న పింక్ అండ్ ఇవన్నీ కూడా మొగ్గలండి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వైట్ మందారం, పింక్ క్లస్టర్ ఫ్లవర్స్. ఇదిగోండి ఈ ప్లాంట్కే నేను అందించింది లీవ్స్ అనేవి తొందరగా రావడానికి. చిగుళ్ళ కోసం ఇటువంటి వేస్టేజెస్, కిచెన్ వేస్టేజెస్ అనేవి చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతాయి. అండ్ ఇక్కడ కూడా మీరు చూడొచ్చు మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ కొత్తగా స్టార్ట్ అయిన చిగుళ్ళు.
మొన్న వీడియోలో మీతో ఈ కిచెన్ వేస్టేజెస్ అనేది చూపించాను కదా, ఇదిగోండి కంపోస్ట్లో ఎలా రెడీ అయిపోయిందో ఈ వేస్టేజెస్ మొత్తం కూడా. సో దీనివల్ల బెనిఫిట్ చూసారా? అందుకే నేను ఎప్పుడు కూడా కిచెన్ వేస్టేజెస్ ఎక్కువ యూజ్ చేయండి అని చెప్పేది. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా ఇన్స్టెంట్ రిప్లైస్ అనేవి మీకు అందడం జరుగుతాయి. ఫ్లేవర్స్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఛానల్ ఇంకా విజిట్ చేయకుండా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సారీ, సబ్స్క్రైబ్ చేయకుండా వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.